నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. ఈ రోజు మన స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే miriyala rasam. ఈ మిరియాల రసాన్ని మీకు హెల్త్ బాగాలేనప్పుడు, జ్వరంగా ఉన్నప్పుడు, స్టమక్లో అనైజీగా ఉన్నప్పుడు, ఏదైనా లైట్గా తిందామనుకున్నప్పుడు ఈ miriyala rasam ట్రై చేయండి. మా ఇంట్లో ఈ miriyala rasam చేశారంటే ఆ రోజు గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుందండి. మిగిలితే miriyala rasam మొత్తం నేనే తాగేస్తా. చేయడం కూడా పెద్ద కష్టమేమి కాదండి, ఎవరైనా సరే ఐదు నుంచి పది నిమిషాల్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. లేట్ ఎందుకండి మరి, ఎంతో టేస్టీగా ఉండే ఈ miriyala rasam రెడీ చేసుకుందామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకుని నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని బౌల్లో వేసుకున్న తర్వాత వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఒక మీడియం సైజ్ టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఇదే బౌల్లో యాడ్ చేసుకోండి. మిరియాల రసానికి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లో వన్ టీ స్పూన్ మిరియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, అలానే నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుందాం. మిక్సీ జార్లో వేసిన మొత్తం పదార్థాలన్నీ మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు టమాటాని బాగా కలుపుకుంటూ స్మాష్ చేసుకుని, టమాటాని స్మాష్ చేయగా వచ్చిన టమాటా స్కిన్ని అలానే చింతపండు వేస్ట్ని సపరేట్ చేసి రసం తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకుని వేసిన తాలింపుని లైట్గా ఫ్రై చేసుకుందాం. లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం తీసి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాం. మీరు పులుపు ఎక్కువగా తినే వాళ్ళంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి, లేకపోతే సరిపోతుంది. వేసిన చింతపండు రసాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీ రుచికి తగినంత సాల్టు, చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు రసాన్ని బాగా మరగనిద్దాం. గుర్తుపెట్టుకోండి, రసం ఎంత బాగా మరిగితే టేస్ట్ అంత బాగుంటుందండి. ఈ విధంగా రసం మరిగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మిరియాల పొడి మసాలాని యాడ్ చేసుకుందాం. నేనైతే గ్రైండ్ చేసిన మొత్తం మిరియాల పొడిని వేసుకోవట్లేదండి, రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మిగిలింది స్టోర్ చేసి పక్కన పెట్టుకున్నా, ఎప్పుడైనా రసం చేసుకున్నప్పుడు యూజ్ అయిద్ది. ఇప్పుడు మనం చివరిగా కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం పాటు రసాన్ని మరగనిస్తే ఎంతో టేస్టీగా ఉండే miriyala rasam రెడీ అయిపోయింది. పిన్ని గారు, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. యూట్యూబ్లో వచ్చే మన వీడియోల్ని రెగ్యులర్గా మిస్ కాకుండా చూడాలంటే యూట్యూబ్లో బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోల్ని మిస్ కాకుండా రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. ఇవాళకి ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.